అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు తపోవనం. రచన కోడూరి కౌసల్యాదేవి గారు. దీపావళి 1984లో ప్రచురింపబడింది. ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. చదువుతున్నది దేవి. డైనింగ్ టేబుల్పై భార్య పదార్థాలు అమరుస్తున్న వరలక్ష్మి మేడమెట్ల మీద శబ్దం విని అటూ ఇటూ చూసింది. సుమతి నీట్గా తయారై ఎక్కడికో బయలుదేరింది. వరలక్ష్మికి కాస్త కోపం వచ్చింది. ఇంత హడావిడిగా ఉన్ననాడు కూడా కాస్త చేతికి సాయం లేకుండా ఎక్కడికే ఆ తయారు సుమా? తల్లి అదిలింపు విని మేడమెట్ల మధ్యనే ఆగనైతే ఆగింది, కానీ ఇటు చూడకుండా పుస్తకాలు సర్దుకోసాగింది సుమ. మాట్లాడవేంటే? లైబ్రరీకేనా? అవునమ్మా, అవి రోజు ఉండేవే. ఇవాల్టికి మాతో రా. ఎక్కడికి? ఆ ఆఫీసర్స్ పార్టీకేనా? నాకక్కడ తోచదమ్మా. నువ్వు నాన్నగారు వెళ్ళండి. ఎందుకు తోచదు? అంతా కుటుంబాలతో వస్తున్నారు ఇవాళ. నీ ఏడు పిల్లలు చాలామంది ఉండొచ్చు. కొత్త ఆఫీసర్ వస్తున్నాడు కదా, ఎన్నో ఎంటర్టైన్మెంట్స్ ఉన్నాయి. అయినా అసలు ఆఫీసరే ఎన్నో కళల్లో ఆరి తేరిన వాడట. చాలా పేరుందట. చాలా బోగట్టా సాధించావు. ఇకనే అతడికి పెళ్లి కూడా కాలేదట. ఇంకా అది కూడా తెలుసా? పక్క గదిలో నుంచి పార్థసారథి నవ్వుతూ అడుగుతున్నాడు భార్యను. అవునటండి, ఇంతకుముందే జగదాంబ గారు ఫోన్ చేసి చెప్పింది. అయితే మీకు ఇంతకుముందే తెలుసా? తల్లి తండ్రి మాట్లాడుకుంటుంటే తాను మెల్లగా జారుకుంది సుమతి. తిరిగి వచ్చాక తల్లి ఎంత హంగామా చేస్తుందో తెలుసు. అయినా తల్లి తిట్టే తిట్లే నయం ఆ విందుల్లో జరిగే తలనొప్పి సంఘటనల కంటే. పెళ్లి కావాల్సిన పిల్లల తల్లులంతా ఎగబడిపోతున్నారు. నీకేం నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేదు అని కూడా మందలించిందండి జగదాంబ గారు. సరిపోయింది. అక్కడ కూడా ఓ ఇష్టం అంటూ ఉంటుంది కదా. వీళ్ళు ఎగబడగానే సరా చాలండి, ప్రయత్నాలు లేకుండా పనులు అవుతాయా? ఏది సుమతి వెళ్ళిపోయిందా? కొంప ముంచింది కదూ. ఏమైంది? ఆ మధ్య కొన్న ఫారెన్ చీర కట్టుకొని అందంగా తయారై మనతో రమ్మన్నాను దాన్ని. ఏం చేసిందో చూడండి. నీ ఉపాయం బాగానే ఉంది, కానీ ఎటువంటి స్వప్రలోభపు పనులు తనకి తగునా అని కాలం బట్టి నలుగురిలా నడవాలి. మీరు తయారవుతూ ఉండండి, నేను దాన్ని వెనక్కు లాక్కొస్తాను. తల్లి స్వభావం తెలిసిన సుమతి లైబ్రరీకి వెళ్ళలేదు. ఒక స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది. గంట ముందు నుండి డ్రెస్సింగ్ టేబుల్ వద్ద ఉన్న ఆమె సుమతిని చూడగానే ఏదో విడ్డూరం జరిగినట్టు కెవ్వున అరిచింది. నువ్వు పార్టీకి రావడం లేదు? అది మన తల్లిదండ్రులకు, మనమెందుకు అన్నది చిరాగ్గా సుమతి. అవును అనుకో, ఆ ఆఫీసర్ ఒక రాజకుమారుళ్లాగా ఉంటాడటగా తెలుసా?
అంటున్న ఆమె కనుల్లో మిలమిలలు సుమతికి వెగటనిపించాయి. అయితే మనకేం ఒరిగిందట? అంత వెర్రిదానిలా మాట్లాడకు. ఆ రాకుమారుడి సరసన జీవితాంతం స్థానం దొరుకుతుందేమోనన్న ఆశ. సిగ్గు విడిచిన ఈ మాటలకు సుమ నిర్వీణ్యురాలై చూసింది. అలా చూస్తావేంటి? ఏ నీకు మాత్రం ఆశ లేదు? పెళ్లి కావాల్సిన వాళ్ళం, అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలనుకోవడంలో తప్పే ఉంది. మన కులం వాడేనట. విద్య, విత్తం, రూపం కలిగిన వాళ్ళం నలుగురు ఉన్నాం. నలుగురా? అవును. ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు కూతురు కరుణ, అకౌంటెన్స్ ఆఫీసర్ కూతురు లక్ష్మి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ చెల్లెన్నైనా నేను, లైజాన్ ఆఫీసర్ కూతురువైన నువ్వు. చూద్దాం ఎవరి పంట పండుతుందో. సారీ రత్నం, నన్ను చేర్చకు లిస్టులో. ఇటువంటి మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గులేదు? బడాయి నంగనాచులా మాట్లాడుకో. నిన్ను మీ అమ్మగారు తీసుకురమ్మన్నారని జగదాంబ ఫోన్ చేసి చెప్పాక మీ అన్నా వదినలకు ఈ పిచ్చి పట్టుకుంది. గంట నుంచి అవస్థ పడుతున్న ఈ హెయిర్ స్టైల్ కుదరడమే లేదు. కాస్త హెల్ప్ చేద్దు. చికాకుగా లేచి వడివడిగా ద్వారం వైపు అడుగులేస్తూ అన్నది సుమతి రత్నంతో. ఏ బ్యూటీ సెంటర్కో పోరాదు, ఇంకా టైం ఉంది. నేను మాత్రం నీకు పోటీగా రావడం లేదులే, ధైర్యంగా ఉండు. ఇల్లు దాటి రోడ్డు మలుపు కూడా దాటాక సుమతి గుర్తించింది తన వ్యానిటీ బ్యాగ్ను స్నేహితురాలు వెంటనే వదిలి వెళ్ళినట్టు. వెనక్కి తిరిగి వచ్చిన ఆమె నివ్వరబోయింది. ఏం రత్నం, ఇంత తెలివి తక్కువ దానమైతే ఏమిటి? నువ్వెందుకు ఆ పార్టీకి వెళ్తున్నావో పూసకొచ్చినట్టు నీ స్నేహితురాలకి చెప్పడంలో అర్థమేమిటి? నీ గొయ్య నువ్వు తవ్వుకున్నట్టు కాదు. వాళ్ళకే భాగ్యవంతులు, మేం నీకు కట్నాలు ఇవ్వలేంగా. దొరికిన అవకాశాన్ని జార విడుచుకోకుండా జీవితాన్ని ఏర్పరచుకుంటావో కూలదోసుకుంటావో నీ ఇష్టం. ఆ కంఠం రత్నం వదిన జానకిది. రత్నాన్ని ఆఫీసర్ రావును గురించిన రహస్యాన్ని తనకు చెప్పినందుకే జానకి మందలిస్తున్నట్టు అవగతమైంది సుమతికి. నా బ్యాగ్ మర్చిపోయాను రత్నం అంటూ ఏమి విననట్టే లోపలికెళ్ళింది. జానకి వాక్ ప్రవాహం ఆగింది. సుమతి ఏమైనా విని ఉన్నదేమోననే జంకు రత్నం కనులలో స్పష్టంగా కనిపిస్తోంది. వెళ్తున్నా వదినా అన్నది జానకితో సౌమ్యంగా. ఆమె తనను పలకరించకపోయినప్పటికీ సుమతి మంచిదమ్మా అంటున్న జానకి బలవంతంగా నవ్వును పెదవుల మీదకు పులిమినట్టు కనిపించింది. కళ్ళు చురచురామంటూనే ఉన్నాయి. సుమతి గడపకు అవతల ఆగి అన్నది రత్నంతో, Ratnam, wish you best of luck. నువ్వు పిలిచినా పార్టీకి రావడం లేదని, నీకు తోడుగా నిలవడం లేదని కోపం పెట్టుకోకు. పెద్దవారి విందుల్లో నేను ఎంజాయ్ చేయలేను. మరొక్క విషయం, కులం, రూపం, విద్య, విత్తం మాత్రం ఉండగానే అతగాడికి సరిపోతుంది అని అనుకుని ఎక్కువగా ఆశ పెంచుకోకు. ఇవన్నీ కాదని అతడు టపీమని ఏ క్రిస్టియన్ స్టెనోనో వరించినా మరి వగచకూడదు.
పోటీలో పాల్గొనే వాళ్లకు ఓటమిని కూడా చిరునవ్వుతో స్వీకరించగల స్పోర్టివ్నెస్ ఉండాలి. ఆ ఉపదేశం రత్నానికి కాదని తనకే ఉపదేశించబడిందని జానకి గ్రహించే లోపలే సుమతి నిష్క్రమించింది. ఇక తక్కిన వాళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళు మాత్రం తనతో పిక్చర్కు వస్తారని నమ్మకం ఏంటి? అయినా చూద్దామని బయలుదేరింది. సుమతి అంచనా తప్పలేదు. బీరువాలోని ఖరీదైన చీరలన్నీ బయటకు లాగబడి మంచం మీద పరిచి ఉన్నాయి. అస్తవ్యస్తంగా కరుణగదిలో ఒక్కొక్క దాన్నే భుజంపై వేసుకుని అటూ ఇటూ తిప్పుతూ తాను తిరుగుతూ అందాలను సోయగాలను అంచనా వేస్తోంది కరుణ అద్దం ముందు నిలబడి. అబ్బా, చేతులు పీకేస్తున్నాయి, మెడ నొప్పి పుడుతోంది. విసిగిపోయినట్టు మంచం మీద కూలబడుతూ గుమ్మంలో నిలబడి తననే చూస్తున్న సుమతిని గమనించి స్ప్రింగ్ లాగా గెంతింది. హాయ్, సమయానికి వచ్చావే. ఏమిటి సంగతులు, పెళ్లి చూపులా? అతి మామూలుగా అడిగింది సుమతి. ఇంచుమించు అలాంటిదే, అంతకంటే ప్రాణ సంకటమైంది. ఈరోజు పార్టీకి రంభలా తయారై రమ్మంటోంది మమ్మీ. నువ్వు చెప్పు, నాకు చీర బాగుంటుందా, మ్యాక్సియా, ఎలా అలంకరించుకోను? సుమతి కొద్ది క్షణాలు ఆలోచించి, ఇదొక జబ్బులా అందరినీ ఆవరించిందా? సిగ్గు అభిమానం అనేవి లేనే లేవా? అవును, తల్లిదండ్రులే పిల్లల్ని అందుకు ప్రోత్సహిస్తూ ఉంటే ఇక అనుకునేదేముంది? నేనేం మాట్లాడి ప్రయోజనమేంటి? ప్రకాశంగా అంది. ఓ పని చేయి కరుణ, లక్ష్మికి ఫోన్ చేయి, రత్న కూడా ఫోన్ చేసి అడుగు. వాళ్ళు ఏ పద్ధతిలో వస్తున్నారో అందుకు భిన్నంగా ఉండాలని అనుకుంటావు కదూ. ఉపాయం బాగానే ఉందే. మరి నేను వెళ్తున్నా. ఎంతకు నువ్వు ఏ ప్లాన్లో ఉన్నావు? పంజాబీ డ్రెస్లోనా? సమాధానంగా కరుణను పరీక్షగా చూస్తూ భావయుక్తంగా నవ్వింది సుమతి. ఇదే వేషం నాది. ఏంటి కళ్ళు తిరుగుతున్నాయి నాకు. ఈ సాదా సిల్కు చీర, ఒక జడ, ఇంతేనా? నేను నమ్మను. ఇంతే. నేను మ్యాట్నీ షో చూసి సాయంత్రం కొంత షాపింగ్ పని చూసుకుని ఆ పైన మీరంతా పార్టీ నుంచి వచ్చే వేళకు ఇంటికి చేరుకుంటాను. మా అమ్మ తిట్లే భోజనంగా స్వీకరించి పడుకుంటాను, అంతే. ఆశ్చర్యం నుంచి తేరుకుని కరుణ మాట్లాడే లోపలే సుమతి వెళ్ళిపోయింది. అయితే ఆమె మస్తిష్కం మహారణ్యంలా ఉంది. ఈ కాలానికి తగనిది, బీసీ నాటి బ్రూట్ అని తనను అందరూ ఆఖరుకు ఇంట్లో తల్లి కూడా అనుకోవడం సుమతికి తెలుసు. ఇప్పుడు కరుణ కూడా అలాగే అనుకుంటుంది అనుకుని తనలో స్వార్థం అధికమైందని అనుకోక కాలం అంటూ సర్ది చెప్పుకుంటున్నారు ఎవరికి వారు. కాలం మారలేదు, మనుషులే మారిపోతున్నారు. నేను మాత్రం మారలేను. మనిషిని జంతువు నుండి భిన్నంగా ఉన్నతంగా నిలబెట్టేది ఈ లజ్జాభిమానాలే కదా.
అని కూడా అనుకున్నది. అలా ఒకరికంటే ఒకరు కరుణ, రత్నం పోటీలుగా అలంకరించుకోవడం, ఉన్న స్థాయి నుంచి ఒక్కొక్కసారే పై పైకి ఎదిగిపోవాలి అని అనుకోవడం, అందుకు ఎంత అభిమానహీనంగానైనా ప్రవర్తించడం, వారికి తల్లిదండ్రులు కూడా మద్దతు ఇవ్వడం సుమతి గమనిస్తూనే ఉంది. సాధారణంగా స్త్రీని పుష్పంతోనూ పురుషుణ్ణి భ్రమరంతోనూ పోలుస్తారు. అయితే కరుణ విషయంలో ఈ నానుడి అటు ఇటైంది. ఆఫీసర్ చుట్టూ రకరకాల వేషాలతో తామే భ్రమరమై పరిభ్రమిస్తున్న కరుణ 6 నెలలు తిరిగేసరికి ఎందుకు ఆత్మహత్య చేసుకుందో ఎవ్వరికీ తెలియదు. ఆఫీసర్ భార్య కావాలని ఆశపడ్డానే కానీ అంపకాలకు బదులు అంత్యక్రియలు చేయాల్సి వస్తుందనుకున్నామా అని విలపించారు కరుణ తల్లిదండ్రులు. అంతకు పూర్వమే అతడి వద్ద అతి ప్రయత్నంపై పర్సనల్ సెక్రటరీగా కుదురుకున్న రత్నం మాత్రం మరో 4 నెలలు గడిచేసరికి ఆఫీసర్కి అర్ధాంగి అయింది. ఆ పెళ్లి విందులో రత్నము ఆమె అన్న వదిలలు కనబరిచిన అతిశయ ఆడంబరాలను కొలిచే పరికరం ఏదీ లేదనుకున్నది సుమతి. ఈ పోటీ పందెంలో ఓడిన లక్ష్మి నిరుత్సాహపడక మరో ప్రయత్నం మరో ప్రయత్నం చేస్తూనే ఉంది. ఆంధ్రదేశంలో కొంత పేరుగల ఒక రచయితకు అభిమానిగా అనేక ఉత్తరాల వాన ఏడాది పాటు కురిపించి అతడిని సన్మాన సభ మిషతో తమ ఊరు రప్పించగలిగింది లక్ష్మి. ఆ సన్మాన సభ నిమిత్తం 5,000 ఖర్చయిందని చెప్పినప్పుడు సుమతి ఆశ్చర్యానికి లోనైంది. మరో 4 నెలల అనంతరం పుస్తకాల ప్రదర్శన ప్రారంభకుడిగా మళ్ళా ఆ రచయితని ఆహ్వానించబడి వేంచేసి లక్ష్మి ఇంట విడిది చేసినప్పుడు కానీ లక్ష్మి తల్లి మళ్ళీ 2 మాసాల అనంతరం తాను అధ్యక్షురాలిగా ఉన్న మహిళా మండలి సాంస్కృతిక వారోత్సవాలకు అతడిని ప్రధాన అతిథిగా ఆహ్వానించి అట్టహాసం చేసి రచనా ధురీణ అనే బిరుదుతో పట్టం కట్టినప్పుడు కానీ తదితరులంతా ఆశ్చర్యపోయినట్టు సుమతి ఆశ్చర్యపోలేదు. చాటుమాటు చెవి కొరుకుళ్లలో భాగస్వామిని కాలేదు. మరొక 2-3 నెలలలో లక్ష్మి ఒక చిన్న తరహా రచయిత్రి కావడం, ఆ రచయితకు జీవిత భాగస్వామి కావడం జరిగిపోయింది. సంఘంలో పేరు, ప్రతిష్ట, గుర్తింపు ఉన్నవాళ్లే మనుషులు కానీ ఛీ, ఎందుకు అనామకులుగా బతికేం, పెద్ద ఆఫీసర్ భార్యనని విర్రవేగింది రత్నం. మహా ఎంతమందికి తెలుస్తుందట అతని పేరు, ఆ ఆఫీస్లోనూ వాళ్ళ వీధిలోనూ అంతే కదా. నా భర్తను ఎరగని ఆంధ్రులు ఉంటారా అని రత్నం స్వోత్కర్షను వినిపించినప్పుడు శ్రోత సుమతి కనులు అప్రయత్నంగా ఆకాశం దశ తిరిగాయి. భగవాన్ అని అనుకుంటూ. అందని ద్రాక్షపళ్ళు పుల్లనే కానీ మరీ ఇంత పులుపా అందరి పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. అదృష్టవంతులు ఆ తల్లిదండ్రులు. ఎందుకు చూస్తూ మిగిలిపోయాం నేను నా కూతురు అని తల్లి సణుగుతున్నప్పుడల్లా ఆమె సమక్షం నుంచి ఏదో మిషతో తప్పుకోవడమే కానీ మాట్లాడదలుచుకోలేదు సుమతి. తండ్రి ఒక్కరే కాస్త సుమతి మనసులోని సమలాలిత్యాన్ని అర్థం చేసుకున్న మనిషి. సంవత్సరాలు గడుస్తున్నాయి. అయినా ఈ పైన సంఘటనలలో దేనిని సుమతి మరవలేదు. లోకం తీరుకు ప్రేక్షకురాల్లాగా మాత్రమే ఉండిపోయే ఆమె మనుషుల మాటలను బట్టి వారి మనోగత ప్రవర్తనను అంచనా వేసుకుని వ్యాఖ్యానం చెప్పుకుంటోంది. మరిన్ని సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు సుమతి ఇద్దరు పిల్లల తల్లి. ఇద్దరు గ్రాడ్యుయేట్స్. పరిచితులు, తల్లిదండ్రులు అందరూ అనేది ఒకటే మాట. సుమతి ఏమీ మారలేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ ఒకటే, గంభీర స్రవంతి అని. సుమతి కుమార్తె వివాహం చేసి సాగనంపడానికి ముందు కుటుంబం అంతా సరదాగా మహాబలిపురం పిక్నిక్ వెళ్ళారు. అమ్మాయి అల్లుడు చక్కటి జోడీ కదు సుమ అని మురిసిపోతూ అడుగుతున్న భర్త అశ్వనీరావుకు చిరునవ్వుతో సమాధానం చెప్పింది సుమతి. వాళ్ళు మనలాగా చక్కగా ఆనందంగా సంసారం చేసుకున్నప్పుడు కదండి చక్కటి జోడీ అనడం. చూపులకు అందాలు బాగానే ఉన్నాయి. అశ్విని నవ్వేశాడు. నీ కూతురు నీ అంత తెలివిగాను సంసారం చేసి రికార్డు స్థాపించగలదనే నమ్మకం నాకుందిలే సుమా. నా చిన్నప్పటి స్నేహితులు, కాలేజీ స్నేహితులు ఎవ్వరు కలిసినా అనే మాట ఒకటే, నీ మిస్సెస్ చాలా తెలివైన వ్యక్తి. అంత ఆకతాయి కొంటె కోణంగి గాడిని, అపర శ్రీకృష్ణ అవతారాన్ని ఇంత సౌమ్యునిగా ఎలా మార్చింది అని. ఎగదన్నుకు వస్తున్న ఆనందాన్ని ప్రదర్శించక జాగ్రత్త పడుతూ తలవాల్చి ఇసుకలో ముగ్గులు దిద్దుతోంది సుమతి. అంత దూరంగా ఆటపాటల్లో మునిగి ఉన్నారు. అశ్వని హస్తం సుమతి భుజం చుట్టూ వ్యాపించింది. చెప్పు సుమతి, నేను అదే ప్రశ్న అడుగుతున్నాను నిన్ను. నన్ను ఎలా మర్చావు? ఎప్పుడూ నువ్వు నాతో దెబ్బలాడలేదు, కన్నీళ్లు గుమ్మరించనూ లేదు, అలిగిన జ్ఞాపకం కూడా లేదే. మరి నన్ను ఎలా మార్చావు? సుమతి అరమోడ్పు కన్నులతో పాతాళ గంగ పెళ్ళుబుకింది. సుమా, కంగారు పడకండి, ఇవి ఆనంద బాష్పాలు. అతి కొద్దిమంది గృహిణులు మాత్రమే రాల్చగల కన్నీటి ముత్యాలు. భర్త నుండి ఇంతకంటే ప్రశంస ఏం కావాలి ఏ గృహిణికైనా? సమాధానం సూటిగా చెప్పనా? ఏం చెప్పను? ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. కన్నీళ్లు, కోపతాపాలు నా మనసుకే పరిమితం చేసుకున్నాను. ప్రేమ, ఆప్యాయతలు, సేవ, సరస సల్లాపాలు, సుఖశాంతులు మాత్రమే మీకు అందించాను.
భగవంతుడి కృప వల్ల కొంతకాలానికైనా అవి తిరిగి పొందగలిగాను. గతాన్ని నెమరేసుకుంటూ మైమర్చి ఉన్న అశ్విని రావు గాని తమని ఎవరో పేరు పెట్టి పిలుస్తున్నట్టు గమనించలేదు కొంతసేపటి వరకు. ఓ రత్నం అన్నది సుమతి ఆశ్చర్యంగా కళ్ళు తెరిచి. అమ్మయ్య గుర్తించావు కదా అన్నది రత్న అశ్విని దశ అయోమయంగా చూస్తూ. అశ్విని దూరంగా జరిగాడు. రత్న కనుల్లో విపరీతమైన ఆశ్చర్యం. ఈయన సినీ నటులు అశ్వినే కదూ? అవును, దర్పంగా అంది సుమతి. మరి? పకాలన నవ్వింది సుమతి. అశ్విని నవ్వు కూడా జోడైంది. నేను వివాహమై ఫారిన్ వెళ్ళిపోయాక మీ ఎవ్వరి సంగతులు తెలియవే బాబు నాకు. అయితే మీ వార ఆయన? పిచ్చిమొహమ కాకుంటే ఏంటే? సుమతి చురుగ్గా చూస్తూ అడిగింది. సినిమా షూటింగ్ అని అనుకున్నారేమో అని చమత్కరించాడు అశ్విని. అవును మరి, సినీ నటుల పక్కన భార్యలే ఉండాలని లేదుగా. అయినా నువ్వేం తక్కువ, ఆనాటికి ఈనాటికి అలాగే ఉన్నావు మిసమిసలతో హీరోయిన్ లాగా. అందుకే అనుకున్నాను. నోరు మూద్దు అని సుమతి రత్నంను మందలిస్తూ భర్తకు ఆమెను పరిచయం చేసింది. సంతోషం సుమా, నేనటు వెళ్తాను, పిల్లలు మరీ నీళ్లలోకి వెళ్తున్నట్టున్నారు, మీరు మాట్లాడుకుంటూ ఉండండి రత్నగారు. స్నేహితురాళ్ళు ఇరువురు మాట్లాడుకునే అవకాశాన్ని అశ్విని కలిగిస్తూ దూరంగా వెళ్ళిపోయాడు. నడిచి వెళ్ళిపోతున్న అశ్వినిని తదేకంగా చూస్తుండిపోయిన రత్నం కనులలో చెప్పరాని బాధావేదనలు దిగులు ద్యోక్తమయ్యాయి. ఏంటి రత్నం అలా పరధ్యానంలో పడిపోయావు? నీ సంగతులేంటి? ఏమున్నాయి కానీ ఇంతటి సంస్కారవంతుడా నీ భర్త? ఈ వయసులో కూడా ఇంత ఆనందంగా ఉన్నావు ఏంటే ఆ రహస్యం? అసలు ఇంతకు ఇది చెప్పు, అంత మందకొడిగా ఉండేదానివి నువ్వు, సినిమా మనిషిని ఎలా బుట్టలో వేసుకున్నావే? బుట్టలో వేసుకోవడమా? ఆనాటికి ఈనాటికి నాకు తెలియని విద్య అదే రత్నం. మరి ఈయన ఇంత గొప్ప నటుడు? అవును, మా వివాహం అయ్యే నాటికి ఆయన నటులు, వివాహ అనంతరం గొప్ప నటులు అయ్యారు. మరి మీ పెళ్ళి? మా పెళ్ళి పెద్దలే చేశారు. నేను ఎంఎస్సి చదువుతూ ఒకసారి స్నేహితులతో ఇక్కడికి వచ్చినప్పుడు విపరీతమైన వర్షంలో చిక్కుకుపోతే ఇక్కడ షూటింగ్ జరుపుకున్న సినిమా వాళ్ళు మాకు దయతో లిఫ్ట్ ఇచ్చారు. ఆ వ్యాన్లలో గమ్యం చేరేలాగా మా స్నేహితులందరూ ఆటోగ్రాఫ్ కోసం ఆయన మీద పడిపోయారు. మాట అయినా అడక ఒక మూల కూర్చున్న నన్ను ఆయన అంటే హీరో అశ్విని పరీక్షగా చూశారు. తర్వాత ఎప్పుడూ ఆరాధీసి మా నాన్నగారిని కలిశారట. ఆ తర్వాత మా వివాహమైంది. అంతే. వివాహ అనంతరమే మేమిద్దరం మాట్లాడుకున్నది. మహాబలిపురం అంటే అందుకే మాకంత ఇష్టం. మా అమ్మాయి అల్లుడు, అదిగో అబ్బాయి, అరుగో రత్నం విపరీతమైన ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టి సుమతి కనులలో ఏమిటో వెతకసాగింది. ఏంటే అలా చూస్తున్నావు రత్నం? ఒక్కటి చెప్పు, నువ్వు ఆనందంగా ఎలా ఉన్నావు? లేక నటన? నువ్వు అలా అడిగితే ఇంకా చెప్పేదేముంది? ఇంతకు నీ సంగతి ఏమిటి? పిల్లలందరూ? రత్నం నీరసంగా చతికిలబడి మోకాళ్లను చేత్తో చుట్టి కూర్చుంది. ఏమని చెప్పనే, ఆ రోగ్ను నేను పెళ్ళైన 2 ఏళ్లకే విడాకులిచ్చి వదిలించుకున్నాను. అవును, ఎప్పుడు ఆడవాళ్లే వాడి చుట్టూ. ఛీ, డామ్ రాస్కెల్. ఆఫీస్లో కొలీగ్సు, స్టెనో, సెక్రటరీ, సబార్డినేట్స్కు సంబంధించిన కొందరు ఆడవాళ్ళు, ఆఖరుకు పని మనిషి కూడా వాడికి రంబలే. అందరితోనూ చిచి తెగేసి చెప్పేశాను మరో ఆడదానితో సంబంధం వీల్లేదని. తనకదే అలవాటు అన్నాడు. వదిలి పారేశాను. తిరుచానుపల్లిలో ఒక ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నానులే ఇప్పుడు. తుల్లి పడింది సుమతి. మరి పిల్లలు? ఒక్క ఆడపిల్ల. కోర్టులో కేసు జరిగే సమయంలోనే పోయింది. శని వదిలించుకున్నాను. చీచి, పెళ్లి చేసుకోకపోతే పీడా పోయే. మీ అన్న వదిన నా సంపాదనంతా మెక్కుతూ బాగానే ఉన్నారు వాళ్ళు, వాళ్ళ పిల్లలు. కసిగా అనేసి కన్నీళ్లు తుడుచుకుంది. లక్ష్మి సంగతి నాకేం తెలీదు, నీకు తెలుసా? ఆహా, అందరికీ తెలుసు. మరి నీకెందుకు తెలీదో? మద్రాసు వచ్చాక మళ్ళీ మన ఊరు వెళ్ళలేదా? ఉత్తరాలు లేవు. మీరు ఏనాడో పెళ్ళిళ్ళై వెళ్ళిపోయారుగా. ఆ తొందర పెళ్ళిళ్ళు అలాగే పెడాకులయ్యాయి. లక్ష్మి భర్త రచయిత. దీనికేదో జబ్బు చేస్తే చక్కగా మళ్ళీ పెళ్లి చేసుకుని దానికి కూడా లక్ష్మినే చాకరీ చేయమన్నట్ట. భరించలేక వదిలిపెట్టేసింది. మళ్ళీ పెళ్లి చేసుకుంది, అది విఫలమే. ఇప్పుడేదో సంఘసేవ ఆశ్రమాలు అనే స్థిరం లేకుండా తిరుగుతోంది. దానికి మగ జాతి మీదనే వెగటు. పాపం. చాలాసేపు నిశ్శబ్ద అనంతరం రత్నం అడిగింది, మామూలు వాళ్లే ఏదో కాస్త ప్రయోజకత్వం ఉన్న మా మగవాళ్లే ఎంత అధ్వాన్నంగా ఉన్నారే, మరి చుట్టూ ఎందరో అందగత్తెలు వగలాడీలు ఉన్న నీ హీరోతో నువ్వెలా ఇంత ఆనందంగా ఉన్నావు? వాళ్ళు మనుషులే, మంచి చెడు వివక్షత వాళ్ళకే ఎక్కువ ఉంటుందని నా అనుభవంతో చెప్తున్నాను. రత్నం ఏ ఒక్క తెగను వృత్తిని నిందించడం నేను ఇష్టపడను. బలహీనతలు ఔన్నత్యాలు ఎప్పుడూ ఏకపక్షం కాదు. నిరసనగా నవ్వింది రత్నం. అంతగా ఉన్నతుడా అశ్వినిని అంతగా వెనకేసుకొస్తున్నావు? ప్రయోజకుడైన ఏ వ్యక్తి చుట్టూనైనా అనేక మంది, వారిలో ఎక్కువ ఆడవారే ఉండడం గమనించాను. ఒక స్థాయికి చేరుకున్న ప్రయోజకుడైన నా భర్త చుట్టూ కూడా ఎందరో ఉండేవారు.
అయితే ఒకటి, అసూయ కంటే నాలో గర్వమే చిందులాడింది ఆయన ఘనతను ఆరాధించే వారిని చూసి. అయితే చచ్చినట్టు బ్రతుకుతున్నావన్నమాట మానాభిమానాలు వదిలి. కొరడతో కొట్టినట్టే ఉలికిపాటుతో చూసింది సుమతి. నీలో అహం నీ మాటల్లో వ్యక్తమైంది రత్నం. నీతో పాటు అడుగులు వేస్తూ బ్రతుకుతాను అని భాష చేస్తూ ఆయనతో జీవితం ముడివేసుకున్న రోజుననే నేను అహాన్ని వదిలేశాను. నా అని కాక మా మన అని ఆలోచించడం ప్రారంభించాను. అందుకే వివాహ ప్రమాణాల అర్థం అందరికీ తెలియాలి. మహాజ్ఞానివి లేదు కాకపోవచ్చు, కానీ అజ్ఞానిని మాత్రం కాను. నీ మాటలను బట్టి చూస్తే నీకేం చెప్పినా అర్థం కాదని మాత్రం నాకు అర్థమవుతోంది. అందుకే క్లుప్తంగా చెప్తున్నాను. ఈ సంసార జీవితం ఒక తపోవనం వంటిది. మునుల తపస్సును భగ్నం చేసే రాక్షసుల వంటి మనస్తత్వంగాళ్ళు ఇక్కడ ఉంటారు. రక్కసుల కోసం భగవద్ధ్యానాన్ని తాపసి ఎలా వదులుకోడో అలాగే ఈ రాక్షసుల కోసం తన తపోవనమైన సంసారాన్ని, తన ఆరాధ్య దైవాలైన భర్త బిడ్డలను తెలివైన స్త్రీ వదులుకోదు. ఎవరో భ్రమలంలాగా తన భర్త చుట్టూ తిరిగి ఆ పురుగు విలువకు దిగజారితే మరెవరితో తన స్త్రీ గౌరవాన్ని పారవేసుకుని తన భర్తను పట్టి తిరుగుతుంది అంటే మధ్యన తనను తాను ఎందుకు శిక్షించుకోవాలి ఆ ఇల్లాలు? తన జీవితం తన ఒక్కతితే కాదు, తనపై ప్రాణాలు నిలుపుకున్న తల్లిదండ్రులది, తనపై ఆధారపడి అన్నిటికీ అమ్మ అని అడిగే చిన్నారులది, తన సేవల కోసం తాను నింపే కళాకాంతుల కోసం ఎదురుచూసే గృహిణిది, తన ద్వారా అభివృద్ధి చెంది ఈ పుడమిలో ఇంకా నిలవాలని కాంక్షించే తన భర్త వంశ వృక్షానిది. ఎన్ని ఆలోచించాక అహంతో మాట్లాడే స్త్రీకి స్త్రీని అనిపించుకోగల అర్హత లేదు. రత్నం నుండి ఈసారి ఏ సమాధానం చాకులా దూసుకురాలేదు. చెప్పు రత్నం, కాదంటావా నా మాటలు? భర్త నుండి విడిపడి నువ్వు నిజంగా సుఖంగా ఉన్నావా? శరీరానికి రోగం వస్తే మందులు మింగి బాగు చేసుకుంటాం. ఇతరులకు వస్తే మందులు ఇప్పించి బలవంతంగానైనా వైద్యం చేయించి సేవ చేసి బాగు చేస్తాం. అలాగే మగని మనోరుగ్మతకు మందు చాలా వరకు స్త్రీ సేవ, సహనం. అందుకు లొంగని ఏ కొద్ది మందినో తీసేయి. నీ భర్తకు మాత్రం వైద్యం చేయలేని నీవు నన్ను విమర్శించడానికే అర్హురాలివి కావు. లక్ష్మీ సంఘసేవకు అర్హురాలే కాదు. వస్తా, అదిగో మా వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు. ఆనందంగా సతీసుత పరివారంతో సాగిపోయే సుమతిని సజల నయనాలతో చూస్తూ మిగిలిపోయింది రత్నం. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చితే తప్పకుండా కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఎక్కువ లైకులు ఇవ్వండి. ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులుంటే తప్పకుండా వినండి. Thank you very much my dear friends.